అఖిల భారత విద్యార్థి సమాఖ్య ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో జిల్లా వ్యాప్తంగా ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థలు ముందస్తు అక్రమ అడ్మిషన్లను ఫీజుల పేరుతో దోపిడీ, పుస్తకాలతో వ్యాపారాన్ని అరికట్టాలని కోరుతూ సోమవారం సిపిఐ పార్టీ కార్యాలయం నందు విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఏఐఎస్ఎఫ్ జిల్లా అధ్యక్షులు యస్.ఈరేష్ మాట్లాడుతూ విద్యా సంవత్సరం ప్రారంభం కాకముందే కార్పొరేట్ విద్యా సంస్థలు ముందస్తు అడ్మిషన్లు చేస్తూ ఇప్పుడు చేసుకుంటే ఒక ఫీజు, జూన్లో చేసుకుంటే మరొక ఫీజు అని తల్లిదండ్రులకు మాయమాటలు చెప్పి లక్షల రూపాయలు దండుకుంటున్నారని మండిపడ్డారు. ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా విద్యా సంస్థల పేరుతో ముద్రించిన పుస్తకాలు అమ్మకూడదని నిబంధనలు ఉన్నప్పటికీ నిబంధన తుంగలో తొక్కుతూ పుస్తకాలు 9,000 నుంచి 15,000 రూపాయల వరకు ఒక తరగతికి విక్రయిస్తున్నారని మండిపడ్డారు. పుస్తకాల వ్యాపారంతో పాటు స్టేషనరీ వ్యాపారం కూడా చేస్తున్నారని పేర్కొన్నారు.
ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం నిర్వహించడం జరుగుతుంది. ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ప్రైవేట్ కార్పొరేట్ కళాశాలలు ముందస్తుగా అక్రమ అడ్మిషన్లు నిర్వహిస్తూ విద్యార్థులను విద్యార్థి తల్లిదండ్రుల దగ్గర వేలకు వేలు వసూలు చేస్తున్నారు. అదేవిధంగా మరి పాఠశాలలు, కళాశాలలు పేరుతో ముద్రించిన పుస్తకాలను వేలకు వేలు మరి విద్యార్థి తల్లిదండ్రులతో వసూలు చేస్తున్నారు. అదేవిధంగా మరి విద్యార్థులను భ్రమలో పెట్టి అడ్మిషన్లు, మరి ఫీజులు అధిక సంఖ్యలో ఫీజులు వసూలు చేస్తూ మరి ఇలాంటి కళాశాలలపై చర్యలు తీసుకోవాల్సినటువంటి ఆర్ఐ గారు, డిఈఓ గారు ఏమాత్రం పట్టించుకోవడం లేదు. మరి అనేక దఫాల వారీగా ఉద్యమాలు నిర్వహిస్తూ కళాశాలలపైన, పాఠశాలలపైన చర్యలు తీసుకోవాలని వినతి పత్రాలు, ఎన్ని వినతి పత్రాలు ఇచ్చినా కూడా ఆర్ఐఓ గారు కానీ డిఈఓ గారిని ఎవరు కూడా పట్టించుకోవడం లేదు. ఇప్పటికైనా 2025-26 సంవత్సరం అక్రమ అడ్మిషన్లు నిర్వహిస్తున్న పాఠశాలలపైన, కళాశాలలపైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి తెలియజేస్తున్నాం. నా పేరు ఈరేష్, ఏఐఎస్ఎఫ్ జిల్లా ఉపాధ్యక్షుడు.